బాపట్ల జిల్లా చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ దాఖలు చేశారు. వేటపాలెం మండలం పందిళ్లపల్లి గ్రామంలో ఉన్న ఆయన స్వగృహం నుంచి రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నేతృత్వంలో భారీ ర్యాలీగా బయలుదేరి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో అడుగడుగునా ప్రజలు ఘన స్వాగతం పలికారు. రేపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మోపిదేవి శ్రీనివాసరావును ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఖరారు చేసినట్లు మోపిదేవి శ్రీనివాసరావు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలియజేశారు. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు తదితర హామీలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని, మతతత్వ పార్టీలతో సాధ్యం కాదని సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడి మతతత్వ పార్టీలను తరిమికొట్టాలని పిలుపునిచ్చారు. రేపల్లె నియోజకవర్గ ప్రజలందరికీ రేపల్లెలో మోపిదేవి శ్రీనివాసరావుకి బాపట్ల ఎంపీగా జేడీ శీలంకి అత్యధిక ఓట్లతో గెలిపించాలని కోరారు.
ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల మహాసంగ్రామంలో భాగంగా రేపల్లె నియోజకవర్గం నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇండియా కూటమిలో భాగంగా రేపల్లె నుంచి నన్ను అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అంటే మీ అందరూ కూడా తెలిసిన విషయమేను. ఈ దేశం అభివృద్ధి చెందటానికి, ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా సమానమైన హక్కును కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీతో పాటు ఈ దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లోనే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఐ కానివ్వండి, సిపిఎం కానివ్వండి, ఎంతో విలువలతో చేసిన పార్టీలు. విలువల కోసమే వాళ్ళ పోరాటాలు, పేదవాళ్ళ కోసం వాళ్ళ పోరాటాలు. అలాంటి ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ఈ దేశాన్ని మళ్ళీ కాపాడుకోవాలి. తెల్లదొరలో కబంధ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సంగతి అందరికీ తెలిసిన విషయమే. మంచి చేస్తే ఎదురొచ్చింది కాంగ్రెస్ పార్టీ. 2014, 2019 ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు ఆదరించాలి. ఈ రాష్ట్ర ప్రజలు వాస్తవాలు నిజాలు చెప్పాలని చెప్పేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో రావటం, కాంగ్రెస్ పార్టీలో ప్రచారంలాగా ప్రతి గ్రామాన్ని టచ్ చేసుకుంటూ, ప్రతి నియోజకవర్గాన్ని టచ్ చేసుకుంటూ పేద బడుగు బలహీన వర్గాల వారికి అందుబాటులోకి వచ్చి వాస్తవాలు వెల్లడించి కాంగ్రెస్ పార్టీని రథసారథిగా ఉంది.
Saint Ann's College of Engineering and Technology Chirala BTech ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగ విద్యార్థులు వీడ్కోలు సభ నిర్వహించినట్లు కళాశాల కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఈ రోజు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ విభాగం ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు వీడ్కోలు సభ జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ కె జగదీష్ బాబు మాట్లాడుతూ విద్యార్థుల దృఢమైన కృషి చేసే పని పట్ల అంకిత భావం, తమకున్న విజ్ఞానాన్ని అందరితో పంచుకోవటం, నేర్చుకున్న దానిని ఆచరణలో పెట్టడం వంటి లక్షణాలను పెంపొందించుకోవాలని తెలియజేశారు. ఈ సందర్భంగా జరిగిన పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతుల్ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో డాక్టర్ సి సుబ్బారావు మరియు వివిధ విభాగాధిపతులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని అభినందనలు తెలిపారు. ఉద్యోగాల నుంచి ఉపాధి వరకు ఇచ్చిన ఒక్క హామీని కూడా అమలు చేయలేదని మండిపడ్డారు.
డిగ్రీలు, పీజీలు చేసిన ఉపాధి లేక, కుటుంబం తలెత్తుకోలేక 5 ఏళ్లు వారు అనుభవిస్తున్న బాధ. మొత్తానికి పోలింగ్ రోజు యువత జగన్ కు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు తెలిపారు. వినుకొండ పట్టణం 20వ వార్డుకు చెందిన వైసీపీ యువత పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారందరికీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. గత ఎన్నికల్లో బొల్లాన్ని నమ్ముకుని ఓటేస్తే వినుకొండకు ఒక పరిశ్రమ కూడా తీసుకొని రాలేదని ఈ సందర్భంగా ఆ యువకులంతా విమర్శించారు. అనంతరం జీవి ఆంజనేయులు మాట్లాడారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీసం ఉద్యోగ అవకాశాలు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
Jubair, Sheikh Jubair. Sir ready sir.
Slogans చెప్పండమ్మా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జీవి.
విప్రోలో నేను జాబ్ చేస్తాను. ఎంబీఏ చేసి విప్రోలో జాబ్ చేస్తున్నాను.
సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
20వ వార్డు నుండి వైఎస్ఆర్ పార్టీలో యూత్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. గతంలో వైఎస్ఆర్ పార్టీలో పనిచేసిన 5 సంవత్సరాల్లో ఉద్యోగ అవకాశాలు రాలేదు, వినుకొండకు మంచినీళ్ళ స్కీమ్ పూర్తి చేయలేదు, ఈ 5 సంవత్సరాల్లో చెప్పుకోదగ్గ ఒక్క పని కూడా చేయలేకపోయారని ఈరోజు యూత్ నిరాశ నిస్పృహలతోటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని, అట్లాగే రాష్ట్రం బాగుపడుతుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది, అమరావతి రాజధాని పూర్తవుతుంది, వినుకొండలో ఇంటింటికి మంచినీళ్ళు శాశ్వత మంచినీటి పథకం పూర్తవుతుంది అనే నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన 20వ వార్డు యూత్కి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీరందరూ కూడా కొత్తగా పార్టీలు చేరిన వాళ్ళందరూ కూడా బాగా పార్టీలో కష్టపడాలి. మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. భవిష్యత్తులో మీ వార్డు అలాగే మన వినుకొండ టౌను నియోజకవర్గం కూడా చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దామని మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి అభివృద్ధిలో కొత్త మలుపు వస్తుంది. ఈరోజు అధ్వానంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలన్నా, అభివృద్ధి బాటలో ముందుకెళ్లాలన్నా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఆకాంక్షతో మీరందరూ పార్టీలో చేరినందుకు అందరికీ ధన్యవాదాలు. టౌన్ పార్టీ ప్రెసిడెంట్ అయూబ్ ఖాన్ గారిని, అలాగే క్లస్టర్
రాష్ట్ర వ్యాప్తంగా పేద విద్యార్థుల ఫీజులు కూడా ఎగ్గొట్టిన దొంగ మామ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ఎద్దేవా చేశారు.
ఈపూరు మండలం వనికుంట, పెదకొండాయపాలెం, చిన్నకొండాయపాలెం, బొగ్గరంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన ఉమ్మడి జిల్లాల పార్టీ రాష్ట్ర కన్వీనర్ నిశంకర్రావు శ్రీనివాసరావుతో కలిసి జీవి ఆంజనేయులు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ విద్యా ఉపాధి రంగాలకు ఇచ్చిన ప్రాధాన్యం జగన్ ఏలుబడిలో మచ్చుకైనా కనిపించలేదని తెలిపారు. పైగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కు ప్రైవేటు కాలేజీలో ఫీజులు చెల్లింపులు నిలిపివేసి పేద పిల్లల్ని పేద చదువులకి దూరం చేశారని, ఇంతకంటే దారుణం మరొకటి ఉంటుందా అని ప్రశ్నించారు.
బీసీలు, పేద వర్గాల వారికి సబ్సిడీ రుణాలు అందజేస్తాం రేపు తెలుగుదేశం పాలనని మనం చేస్తున్నాం. అలాగే గ్రామ మేనిఫెస్టోలో అంటే టీటీడీ నుండి నిధులు తీసుకొచ్చి మన గ్రామంలో రామాలయం ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు సర్పంచ్ గారు. అలాగే గ్రామంలో రైతులకు ధాన్యం నిల్వ ఉంచుకోవడానికి ఒక గిడ్డంగి గోడౌన్ కావాలంటున్నారు. ఖచ్చితంగా గోడౌన్ తీసుకొస్తాం మీ గ్రామానికి, పంటలు నిల్వ ఉంచుకోవడానికని మనం చేస్తున్నా. గోగులపాడు డొక్కలో ఫుట్ బ్రిడ్జి నిర్మాణం అడిగారు, తప్పనిసరిగా ప్రభుత్వ సహకారంతో చేద్దామని మనం చేస్తున్నా. అలాగే 6 పథకాలు అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. చిన్నపిల్లలు చదువుకునే వారికి ఒక్కొక్కరికి 15,000, అమ్మఒడి అంటే ఒకరు కూడా సరిగా అందట్లేదు. కానీ చంద్రబాబు గారి తల్లికి వందనం పథకం ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే 30,000, ముగ్గురు బిడ్డలుంటే 45,000 తల్లి అకౌంట్లో వేస్తారు. ఆర్టీసీ బస్ ఛార్జీలు ఉచితం మహిళలందరికీ, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు మన చంద్రబాబు గారు. అలాగే ఈరోజు ఇంకా పొలం ఉన్న రైతులకి ఎకరం పొలం ఉన్నా సరే సంవత్సరానికి 25,000 పెట్టుబడి కింద ఉచితంగా ఇవ్వబోతున్నారు.
శ్రీనివాసరావు గారు, మన బీజేపీ రమేష్ గారు, మన జడ్పీటీసీ గారు. కాబట్టి చూశారు కదా, ఈ మధ్యకాలంలో మంచి వ్యక్తులు గెలిపించండి. ఆంజనేయులు గారు మంచి వ్యక్తి అనుకుంటే, శ్రీకృష్ణదేవరాయలు గారు మంచి వ్యక్తులు అనుకుంటే బలపరచండి, ఓట్లు వేయండి, ఆశీర్వదించండి. ఎప్పుడైనా ఎన్నుకుంటూ వస్తే మంచినీళ్ళు ఇస్తారు, కూర్చోబెడతారు, టీ ఇస్తారు, భోజనం పెడతారు, చందా కూడా ఇస్తారు. ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా. కృష్ణదేవరాయలు గారు కూడా గుంటూరు పోతే అదే పద్ధతిలో ఉంటాడు, అడిగినటువంటి పని చేసి పెడతారు. సరే, ఇంక రెండు ఆయన రోడ్డు ఆయన సంగతి తెలుసు కదా, ఎవరు కూతురు ఎమ్మెల్యే తెలుసుగా. మరి ఇంకా ఆయన ఏం చేద్దాం, ఒకసారి ఆలోచన. ఆ బూతులు మన పిల్లలు మాట్లాడితే బెత్తం తీసుకొని ఈ బాగా కొడతాం. మరి ఆయన మాట్లాడాడు, ఆయన ఏం చేయాలా? రేపు 13వ తారీఖున
వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు నామినేషన్ కార్యక్రమం జరిగింది. దానిలో భాగంగా బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి బొల్లా బ్రహ్మనాయుడు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గారు సీట్ ఇస్తే నీకు ఓటేస్తే నువ్వు ఎంపీ అయ్యావు. అదే కాదు, ఒక్క రూపాయి ఈ నియోజకవర్గానికి నీ ఫండ్స్ కానీ, నీ ప్రభుత్వం నుంచి ఫండ్స్ కానీ, నీ సొంత పైసా కానీ, బూతు ఖర్చు కూడా ఈయన నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ప్రశ్నిస్తారు. ప్రశ్నలకి సమాధానం నువ్వు చెప్పాలి. జెండా పట్టుకుంది నువ్వు. అదేవిధంగా ఈయన చెప్తాడు, ఈయన ఈ బురిడి బాబు పందానికి వస్తారా అంటాడు. రావయ్యా అంటే ఇంటికి పోతారు. పందానికి వస్తారా అంటారు. 1కి 2 ఇస్తామంటారు, 2కు 4 ఇస్తాం రండి అని మీరు చెప్పండి. వాడు కనపడడు. వాళ్ళు మాటలు గారడి పంచుకుంటారంట. వినుకొండని ఎంఆర్ఓ ఆఫీసులు పంచుకుంటారంట, ఎంఆర్ఓ ఆఫీసు పోలీస్ స్టేషన్లు పంచుకుంటారంట, ఎండిఓ ఆఫీసుల్ని పంచుకుంటారంట, బక్క సిక్కిన వాళ్ళ ఆస్తులు లాక్కుంటారంట, ఎవడన్నా పేదవాడుంటే వాడి తాట తీస్తారంట. ఎవడి మోసేతి కింద నీళ్లు తాగుతున్నారని అడుగుతున్నాం మేము. మీ అరాచకాలు, మీ ఇద్దరు కలిసి చేసే డ్రామాలు, మీరు చేస్తున్న నాటకాలకి పూర్తి స్థాయిలో తెరదించాము. బ్రహ్మనాయుడు వినకుండా ప్రయత్నం అవసరమైతే ప్రాణాలు వినుకొండకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీ అందరికీ బాగా ఎండగా ఉంది కదా, ఎండున్న నిప్పుల మీద నడుస్తున్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా.
మన కష్టం ఊరికే పోదు.
మాచర్లలో కోలాహలంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్ దాఖలు వేశారు. ర్యాలీలో నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి పాల్గొన్నారు. నియోజకవర్గంలోని అన్ని చుట్టుప్రక్కల గ్రామాల నుంచి, పట్టణంలోని అన్ని వార్డుల నుంచి పార్టీ అభిమానులు, కార్యకర్తలు తరలి వచ్చారు. నామినేషన్ అనంతరం పిన్నెల్లి మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో 3 దఫాలు ముఖ్యమంత్రిగా అవకాశం చంద్రబాబుకి ప్రజలిచ్చిన ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదని, ఆయన చెప్పుకునేందుకు ఏ పథకం కూడా గుర్తుకు రాదని అన్నారు. ఐదో దఫా ఎమ్మెల్యేగా మాచర్ల నియోజకవర్గం నుంచి గెలుపొందేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు ధీమా వ్యక్తం చేశారు.
కాబట్టి మనం అందరం చందాలు వేసుకొనైనా ఆయనను ఓడగొట్టాలని చెప్పి వినాయక చవితికి ఏ రకంగా అయితే చందాల పుస్తకాలు పెట్టుకొని తిరుగుతారో అట్లా చందాల కోసం తిరుగుతున్నారు. తిరిగే క్రమంలో ఒకటి చందా అడిగితే, ఒరే ఆ మాచర్లలో ఎంత లెక్క పెట్టినా లెక్క పోతలేదా, ఆ మాచర్ల తప్ప వేరే నియోజకవర్గాలు చూసుకుందాం అంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇంకా ఎన్నికల
జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్ పోలింగ్ తేదీ ఏదైతే ఉందో ఆ రోజు ఎప్పుడు వస్తా ఉందా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఓటేయాలని కూడా ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ప్రతి పేద కుటుంబానికి 2,70,000 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమం రూపంలో ప్రతి పేద కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి సహాయం చేయటం జరిగింది. ఎందుకంటే కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా పేద కుటుంబాలు పని లేక, కూలి పనులు లేని, పొలం పనులు లేని పరిస్థితుల్లో బయటకు రావాలంటే భయపడే పరిస్థితుల్లో ఆ రోజు కూడా ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలని బలోపేతం చేస్తూ ఒక ధైర్యాన్ని చెప్తూ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా కూడా ప్రజారంజకంగా కూడా పరిపాలన సాగటం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి, సంక్షేమ కార్యక్రమంలో ఇదే రకంగా మాకు అందాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని కూడా ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు.
ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావటానికి 3 సార్లు ప్రజలు అవకాశం ఇచ్చారు. 3 సార్లు ముఖ్యమంత్రి చేసినా ఈరోజు చెప్పుకోవటానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ చంద్రబాబు నాయుడుకి కానీ వాళ్ళు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం ఇది చేశాం, ఈ సంక్షేమ కార్యక్రమం వల్ల ఇది ప్రజలకు ఉపయోగపడది అని చెప్పే ధైర్యం చెప్పడానికి కూడా ఏం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా మాచర్ల నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉండి 2019 నుంచి ఇప్పటిదాకా 5 సంవత్సరాలు కూడా ఈరోజు నేను చెప్పగలను.
చిలకలూరుపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అలెగ్జాండర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ వైసీపీలు బీజేపీతో అక్రమ సక్రమ సంబంధాలు కొనసాగిస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఇన్ఛార్జి రాధాకృష్ణ, పట్టణ అధ్యక్షులు ప్రసన్న, నాయకులు ఆంజనేయులు, సలాము తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లోకి తీసుకుని పోయే విధంగా మీ ద్వారా పార్టీ కార్యకర్తలు, నాయకులు కృషి చేసి కాంగ్రెస్ పార్టీ ఓట్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా 24వ తారీఖు చిలకలూరుపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా సోదరులు రాధాకృష్ణ నామినేషన్ చేయని సందర్భంలో కూడా ఎక్కువ మంది కార్యకర్తలు తీసుకుని వచ్చే విధంగా మనందరం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చిలకలూరిపేట ఇన్ఛార్జ్ మరియు పిసిసి జనరల్ సెక్రటరీ గారైన రాధాకృష్ణ గారు, అలాగే చేసేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒక ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అలాగే వైఎస్ఆర్సిపి కార్యకర్తలు కానీ చాలా మంది కూడా అసెంబ్లీకి వాళ్ళకి వాళ్ళకి ఓటేసుకొని పార్లమెంట్కి మీకు వేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సరే, అది శుభపరిణామమే. కానీ మేమేం చెప్తున్నామంటే అసెంబ్లీకి పార్లమెంట్కి రెండింటికి మాకేంటయ్యా మీరు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పరిపాలన చూశారు, అలాగే వైఎస్ఆర్సీపీ పరిపాలన చూశారు, గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన కూడా చూశారు. ఈ 3 సార్లు 3 పరిపాలన చూసిన తర్వాత నిజంగా మీ గుండె మీద చేసుకుని చెప్పండి, ఏ పార్టీ పరిపాలన బాగుంది అంటే వాళ్ళు చిన్నంగా ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలన బాగుందని చెప్పి చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే అలాగా ఆ రోజున కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన రోజుల్లో ఇటువంటి గొడవలు కానీ మత వైమనస్యాలు కానీ ఎటువంటి లేవు. ఎవరి పని వాళ్ళు శాంతియుతంగా చేసుకోవడం, సంతోషంగా ఉండటం జరిగింది. కాబట్టి ఈ రోజున ఎవరైనా కూడా సరిగ్గా ఆలోచిస్తే గత కాంగ్రెస్ పార్టీ రోజులు చాలా బాగున్నాయి అని చెప్పి అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి మేము ఓటు శాతం పెంచుకోవడమే కాదు, గెలవడానికే ప్రయత్నం చేస్తాం. ఈసారి రాధాకృష్ణ గారు కానీ, నేను కానీ, అలాగే చుక్కా చంద్రపాల్ గారు కానీ ఈసారి గట్టిగా పోరాటం చేసి, ఎందుకంటే ప్రజల్లో మార్పు కోరుకుంటున్నారు. గత పాలకుల్ని చూశారు. ఇంకో
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.